Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంకా వీడియో పెట్టక 10 రోజులైతే అయిపోతుంది కదండి. సో నా ఫోన్ అయితే పోయిందనమాట. స్క్రీన్ మొత్తం కూడా గ్రీన్ కలర్ వచ్చేసి మొత్తం బ్లాక్ బ్లాక్ అయిపోయింది. ఫోన్ వర్కింగ్లో లేదు, ఇంకా అందుకని వీడియోస్ కూడా పెట్టలేదు. అప్పటికి వీడియో అంతా షూట్ చేసి రెడీగా పెట్టుకున్నాను, వాయిస్ ఓవర్ ఇచ్చేసి అప్లోడ్ చేద్దామనేసి. ఈ లోపలనే ఫోన్ అంతా కూడా స్క్రీన్ మొత్తం గ్రీన్ కలర్ వచ్చేసి అది బ్లాక్గా అయిపోయిందనమాట. నెక్స్ట్ డే వరకు మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇంకా అదే టైంలో ఊరికి వెళ్ళాల్సి వచ్చిందండి సడన్గా. యాక్చువల్గా అయితే లాస్ట్ వీక్ వెళ్దామని అనుకున్నాం మే మంత్లో, కానీ సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. మా అక్క వాళ్ళ హస్బెండ్కి యాక్సిడెంట్ అయిందనమాట. చిన్న చిన్న దెబ్బలు అయితే తగిలాయి, మొహం మీద కుట్లు కూడా పడ్డాయండి ఒక 4-5. సో దాని గురించి సడన్గా విలేజ్కి అయితే వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ కొన్ని కొన్ని షూట్ చేసి పెట్టుకున్నాను మా హస్బెండ్ ఫోన్లో. అప్పటికే నా ఫోన్ అయితే ఖరాబ్ అయిందనమాట. ఇంకా వచ్చిన తర్వాత చేపించుకుని కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేద్దాం వీడియోలో అనేసి కొన్ని వీడియోస్ అయితే తీసి పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ లేవగానే బయట బాల్కనీ అంతా కూడా మొత్తం ఊడ్చేసానండి. ఈ vlog కూడా విలేజ్కి వెళ్ళకముందే షూట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఫోన్ ప్రాబ్లం వల్ల అప్లోడ్ చేయలేకపోయాను. ఇంక బయట క్లీనింగ్ అయిన తర్వాత ఏంటంటే బట్టలన్నీ కూడా వాషింగ్కి వేసేసానండి. మొత్తం కూడా వాష్ చేసుకుంటున్నాను. ఇంకా ఊరు నుంచి ఎప్పుడు వచ్చామంటే మండే రోజు నైట్ స్టార్ట్ అయ్యామండి విలేజ్ నుంచి. సో ట్యూస్డే రోజు పొద్దున్నే ఇక్కడ దిగాం హైదరాబాద్లో. వచ్చిన రోజంతా కూడా రెస్ట్లోనే ఉన్నామండి. ఇంకా జర్నీ చేసాం కదా నైట్ అంతా కూడా, ఇంకా అందుకనేసి ఫోను రిపేర్కి ఏం పంపించలేదు. నిన్న వెడ్నెస్డే రోజు మా హస్బెండ్ వెళ్ళి కాంబో మొత్తం చేంజ్ చేయించుకుని వచ్చారనమాట. ఇంక ఈరోజు లాస్ట్ వీడియో ఒకటి ఉంటే రెడీగా అది అప్లోడ్ అయితే చేస్తున్నాను వాయిస్ ఓవర్ ఇచ్చేసి. సో వీడియోస్ అయితే కొంచెం డిలే అయిపోయినాయి. మన సబ్స్క్రైబర్స్ ఎవరు కూడా ఏమనుకోకండి, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ బట్టలన్నీ కూడా వాషింగ్కి అయితే వేసేసాను. యాక్చువల్గా మేము అనుకున్న ప్రకారం అన్నీ జరిగితే కొత్త మొబైల్ తీసుకుందామని అనుకున్నాను, కానీ అలా జరగలేదు. ఇంకోలా జరిగింది, ఒకటి అనుకుంటే ఇంకొకటి అయింది. యాక్చువల్గా మే మంత్ లాస్ట్ వీక్లో వెళ్ళినట్లయితే మేము అనుకున్న ప్లానింగ్ ప్రకారం అన్నీ జరిగాయి, కానీ సడన్గా ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా మొత్తం ప్లానింగ్ అంతా చేంజ్ అయిపోయిందనమాట. ఇంకా అందుకని కొత్త మొబైల్ అయితే ఏం తీసుకోలేదండి, కాంబో అయితే చేంజ్ చేయించాము. సో ఇది ఎన్ని రోజులు వస్తుందో చూసి ఆ తర్వాత చూద్దాంలే అని అనుకుంటున్నాం. ప్రస్తుతానికైతే పైన కాంబో ఒకటి మార్పించి ఇంకా వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే గుడ్డు టమాటా కూర అయితే చేస్తున్నానండి. సో ఆయిల్ అయిపోయిందనమాట. ఇంకా అదే ఫిల్ చేసుకున్నాను బాటిల్లోకి అయితే ఒక ప్యాకెట్ తెప్పించి. ఇంక ఇక్కడ ఏంటంటే గుడ్డు కూర అయితే చేసేస్తున్నాను. ఇంక ఈ vlog వచ్చేసి విలేజ్కి వెళ్ళే ముందు రోజు అనమాట. సో అప్పటికే తెలిసి విలేజ్కి వెళ్తున్నామని మంచిగా ప్లాన్ చేసి అన్నీ చూపిద్దామని అనుకున్నాను, కానీ ఫోన్ అయితే ఖరాబ్ అయిపోయింది.
ఇంకా అందుకని ఏమి షూట్ చేయలేకపోయాను. ఇంకా విలేజ్లో ఒక 10 డేస్ అయితే ఉన్నామన్నమాట. 10 రోజులు ఉండేసి మొన్న మండే స్టార్ట్ అయిపోయి ట్యూస్డే రోజు మార్నింగ్ అయితే దిగాము. ఇంకా రాగానే ఇల్లంతా చాలా చిరాకు అయిపోయిందండి. వర్షాలు బాగా పడ్డాయంట మేము ఊరికి వెళ్ళినప్పుడు. సో బయట మొక్కలు అవన్నీ కూడా మట్టంతా కొట్టుకుపోయి బాల్కనీ అంతా చాలా ఖరాబ్ అయిపోయింది. ఇంకా వాటర్ లోపల కూడా వచ్చేసి డోర్ మ్యాట్స్ అవన్నీ కూడా తడిచిపోయాయి. ఇంకా జాడకట్టు కూడా తడిచిపోయింది. మూలన పెట్టుకుంటాం కదా చీపురు కట్ట, సో అదంతా కూడా తడిచిపోయి అక్కడ మొత్తం ఖరాబ్ అయిపోయింది అనమాట. ఇంకా రాగానే అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. మంచి మంచి క్లీనింగ్ వీడియోస్ అన్నీ కూడా మిస్ అయిపోయాయి. ఈ పాటికి ఒక 2 వ్లాగ్స్ అయినా పోస్ట్ చేసేదాన్ని ఫోన్ మంచిగా ఉన్నట్లయితే. సో ఊరు నుంచి రాగానే మా ఇల్లు అయితే ఇలా ఉంది అన్నట్టుగా ఒక క్లీనింగ్ వీడియోస్ అయితే పెట్టేదాన్ని. బట్ ఫోన్ ఖరాబ్ అవడం వల్ల తీయలేకపోయాను. ఇంక ఇక్కడ గుడ్డు కూర అయితే చేసేస్తున్నానండి లంచ్లో కనేసి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. నేను డైలీ రొటీన్ వ్లాగ్స్ అయితే చేస్తూ ఉంటాను. సో నా ఛానల్లో ఎక్కువగా క్లీనింగ్ అండ్ ఆర్గనైజేషన్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. నాకు ఇంకా ఇంకా వీడియోలు చేయడానికి ఇంట్రెస్ట్ అయితే వస్తుందన్నమాట. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. ఇంక ఇక్కడ చూడండి మా పాప ఏం చేస్తుందో. నేను కిచెన్లో వంట చేసుకుంటూ ఉన్నాను. ఇంకా తనైతే బొమ్మలన్నీ కూడా తీసేసి ఇల్లంతా ఖరాబ్ చేసేసింది అనమాట. సో బాక్సుల్లో వేసి పెట్టాను కదండి అట్టపెట్టెల్లో, అవన్నీ కూడా బొమ్మలు మొత్తం లాగేసి కింద వేసేసింది. చూడండి అసలు ఎలా తీసేస్తుందో. ఇంకా హాలిడేస్ ఉన్న 4 రోజులు కూడా ఇంక ఇల్లు ఇంతేనండి, ఎంత చేసినా కూడా నీట్గా ఉండదు. మనకి పిల్లలు ఉన్నప్పుడు ఎంత సర్దుకున్నా వాళ్ళు సర్దింది సర్దినట్టుగా అయితే ఉంచారు కదండి, కొంచెం అటు ఇటుగానే ఉంటుంది. నాకు కూడా క్లీనింగ్ చేసిన ఈ మధ్య అసలు సాటిస్ఫాక్షన్ అనేది ఉండట్లేదు అనమాట. ఇంక ఇంతే, వీళ్ళు మళ్ళీ రెగ్యులర్గా ఎవరి వర్క్కి వాళ్ళు వెళ్ళి పాప కూడా స్కూల్కి వెళ్ళిపోతే తప్ప ఇల్లు నీట్గా ఉండదు. ఇంక ఇక్కడ ఏంటంటే టమాటా ఆనియన్ బాగా మగ్గిపోయిన తర్వాత ఎగ్స్ కూడా వేసేసుకున్నానండి. ఒక 5 ఎగ్స్ అనుకుంటా వేసేసి ఇలా ఒక 5 నిమిషాలు వదిలేసామనుకోండి కొంచెం బాగుంటుంది. ఆ తర్వాత గుడ్డు తినడానికి దొరకాలి కదండి, అందుకని కొంచెం నేను వెంటనే కలపను అనమాట, బాగా స్మాష్ అయితే చేయను. ఇంకా అలా చేస్తే మా హస్బెండ్కి ఇష్టం ఉండదన్నమాట. ఇంకా అందుకనేసి ఈ విధంగా అయితే చేసుకున్నాను. సో ఫైనల్గా కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఏంటంటే బట్టలు వాష్ చేద్దామని అనుకుంటున్నాను. సో విలేజ్కి వెళ్ళాలి కదండి, ఇంకా అందుకని కొన్ని మాసిన బట్టలు ఉన్నాయి, అవన్నీ కూడా వాష్ చేసేసి ఆరబెట్టేస్తున్నాను. ఇక్కడ టైం వచ్చేసి 12 అలా అవుతుందండి. పనులు కూడా చాలా లేట్గా అయినాయి ఆ రోజు. ఎందుకో అసలు ఫోన్ ఖరాబ్ అయిపోయింది కాబట్టి మనసు అసలు బాగాలేదన్నమాట. వీడియోస్ డిలే అయిపోతాయి ఎలా ఏంటి అనేది కొంచెం టెన్షన్ పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు నాకు కూడా చాలా ఇంపార్టెంట్ అండి ఈ టైంలో. ఈ మంత్ నేను రెగ్యులర్గా వ్లాగ్స్ పెట్టినట్లయితే నా వాచ్ టైం మొత్తం కంప్లీట్ అయిపోయేది. మానిటైజేషన్కి ఆల్రెడీ అప్లై చేశాను కాబట్టి సో తొందరగా టార్గెట్ అనేది రీచ్ అయ్యేదన్నమాట. చాలా డిసప్పాయింట్ అయిపోయాను నేను ఫోన్ పోయేసరికి. కరెక్ట్ టైంలోనే మనకి అన్నీ ఇలాంటి కష్టాలు వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఫైనల్గా బట్టలన్నీ కూడా ఆరబెట్టేశాను. ఆ బ్లూ కలర్ బిల్డింగ్ చూసారండి ఎంత బాగుందో, భలే కనిపిస్తుంది అనమాట నేను ఎప్పుడు వీడియో తీసినా కూడా.
సమ్మర్ కదండి, వాళ్ళు బిల్డింగ్కి పెయింటింగ్ అయితే వేయించినట్టున్నారు, చాలా బాగా కనిపిస్తుంది అనమాట, బాగుంది చూడడానికి. సో ఇంక ఇప్పుడు లంచ్ అది చేసిన తర్వాత కిచెన్ క్లీనింగ్ చేద్దామని అనుకుంటున్నాను. యాక్చువల్గా లంచ్ ముందే పనులన్నీ అయిపోతాయి, కాకపోతే ఆ రోజు డిలే అయిపోయినాయి అనమాట. ఇంకా బట్టలు పని అవ్వగానే కిచెన్లోకి అయితే వచ్చానమాట. లంచ్ అది తినేసి కిచెన్ క్లీనింగ్ కూడా చేసేద్దామని అనుకుంటున్నాను. సో దానికంటే ఫస్ట్ ఏంటంటే ఇల్లు కూడా క్లీన్ చేయలేదు, ఇంకా బెడ్ సోఫా అవన్నీ కూడా నీట్గా దులిపేసుకుని సెట్ చేసుకున్నాను అనమాట. ఎలా ఉన్నాయి ఎలా వేసేసుకుని ఇంక ఇల్లంతా కూడా ఊడ్చేస్తున్నాను ఇక్కడ. ఇంకా చూసారు కదా ఇందాక మా పాప బాక్స్లో ఉన్న టాయ్స్ అన్నీ కూడా తీసేసి పాడేసేసింది కదా. సో అవన్నీ మళ్ళీ టాయ్స్ అన్నీ కూడా ఎత్తేసి డబ్బాలోకి నీట్గా సర్దేశాను అనమాట. సో సర్దేసి ఇల్లు ఊడ్చే ముందే మొత్తం సర్ది పెట్టేసుకుంటానండి. సో అప్పుడే మనకి పని తొందరగా అవుతుంది అనమాట. లేదు మనం ఊడ్చుకుంటూ ఒక్కటొక్కటి సర్దాలంటే చాలా లేట్ అయిపోతుంది అనమాట. నేను ఎప్పుడు కూడా ఇల్లు క్లీన్ చేసేటప్పుడే సోఫాలు, బెడ్లు, టీవీ షెల్ఫ్లు అన్నీ కూడా క్లీన్ చేసేసుకుని చెత్త అంతా ఏమైనా ఉన్నా కూడా కింద వేసేసుకుంటాను అనమాట. ఇంకా తర్వాత ఊడవడం స్టార్ట్ చేస్తాను, తొందరగా అయిపోతుంది అనమాట పని అంతా కూడా. సో ఇక్కడ కూడా అలాగే మొత్తం బెడ్ సోఫా కూడా సెట్ చేసుకున్నాను, టీవీ షెల్ఫ్లో అన్నీ సర్దేశాను, ఇంకా టాయ్స్ అన్నీ కూడా ఎత్తేసి మళ్ళీ బాక్స్లో అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఇల్లంతా కూడా ఓకేసి మాప్ కూడా పెట్టేద్దామని అనుకుంటున్నాను. సో ఊరికి వెళ్తానని తెలుసు కాబట్టి పనులన్నీ కూడా మంచిగా చేసేసి ఇల్లంతా నీట్గా సర్దుకుంటున్నాను అనమాట ఇక్కడ. ఎందుకంటే అప్పటికే ఫోన్ ప్రాబ్లం, అంటే షూట్ చేసేటప్పుడు ఫోన్ బాగానే ఉందండి, నెక్స్ట్ డే స్టార్ట్ అయిందనమాట. సో అనుకోకుండా గ్రీన్ గ్రీన్ వచ్చేసి మొత్తం అది తెల్లారికి ఇంకా ఎక్కువైపోయింది అనమాట. మొత్తం బ్లాక్ అయిపోయి స్క్రీన్ అంతా కూడా కనిపించట్లేదు. ఇంకా కాల్స్ వస్తున్నాయి కానీ అటెంప్ట్ చేయడానికి ఏం రాలేదనమాట. ఇంకా కాంబో మొత్తం పోయింది అని అనిపించింది. సో లాస్ట్ టైం చెప్పాను కదండి ఫోన్ ఖరాబ్ అయిపోయింది, క్రాక్స్ అవన్నీ వచ్చాయి, సో హ్యాబిట్స్ వెళ్ళి చేయించుకుని వచ్చానని లాస్ట్ వీడియోలో చెప్పాను నేను ఒకసారి. సో 3 మంత్స్ అవుతుంది అది రిపేర్ అయిన తర్వాత. ఇంక ఇప్పుడు అది కాంబో లేపి చేసినట్టున్నారండి నాకు తెలిసి. ఇంకా స్క్రీన్ మొత్తం ప్రాబ్లం వచ్చేసింది ఇప్పుడు, ఇంకా మొత్తం మార్పించేసామన్నమాట. ఇప్పుడైతే ఓకేనండి. సో ఎన్ని రోజులు వస్తుందో చూసి ఇంకా తర్వాత ప్లాన్ చేసి కొత్త మొబైల్ అయితే తీసుకోవాలని అనుకుంటున్నాను. అన్నీ బాగుంటే ఇప్పుడే తీసుకునేదాన్ని, కాకపోతే అనుకోకుండా విలేజ్కి వెళ్ళాం కదండి, ఇంకా ఖర్చులు అవి కొంచెం ఎక్కువగానే ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని త్వరలో ప్లాన్ చేయాలని అనుకుంటున్నాను. ఈసారి కొంచెం మంచి మొబైల్ తీసుకోవాలండి లేట్ అయినా కానీ, ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్ వీడియోస్ కూడా చేస్తున్నాను కదా, కొంచెం క్లారిటీ బాగున్న ఫోన్ తీసుకోవాలని అనుకుంటున్నాను అనమాట. ఇంక ఇల్లంతా కూడా ఊడ్చేసి మాప్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఎప్పుడు కూడా మనం అది చేయాలి ఇది చేయాలని ముందే అనుకోకూడదండి, ప్లానింగ్ అస్సలు చేసుకోకూడదు. ఎందుకంటే ప్లాన్ చేసిన ప్రకారం జరగకపోతే మళ్ళీ డిసప్పాయింట్ అయ్యేది మనమే కదా. సో నేను మే మంత్ స్టార్ట్ అయినప్పుడే అనుకున్నాను అనమాట, ఈ మంత్లో వ్లాగ్స్ కొంచెం మంచిగా రెగ్యులర్గా పెట్టాలి అని, కంటిన్యూగా ఉండాలి అని అనుకున్నాను. ఎందుకంటే మానిటైజేషన్కి అప్లై చేశాను కదా, సో నాకు కొంచెం వాచ్ టైం తక్కువ ఉందన్నమాట 4000 అవర్స్కి. సో అది రీచ్ అవ్వాలంటే కొంచెం రెగ్యులర్గా మనం పెడితే వీడియోస్ బాగుంటుంది అని అనుకున్నాను అనమాట స్టార్టింగ్లో. అలా ఎప్పుడైతే అనుకున్నానో ఈ మంత్ అంతా కూడా వ్లాగ్స్ డిలే అయిపోయినాయి, నాకు అసలు కంటిన్యూషనే లేదు. ఈ మంత్లో నాకు తెలిసి ఒక 4 వీడియోలు పెట్టినట్టున్నాను అంతే.
ఇంకా తర్వాత ఫోన్ ప్రాబ్లం రావటం, ఇంకా సడన్గా విలేజ్కి వెళ్ళటం రెండు ఒకేసారి జరిగాయి. యాక్చువల్గా ఇక్కడే ఉన్నట్లయితే ఫోను ఇన్ని రోజులు పట్టదండి. సో ఆ నెక్స్ట్ డేనే వెళ్ళి మా హస్బెండ్ చేయించుకుని వచ్చేసేవారు. ఇంకా వ్లాగ్స్ కూడా కంటిన్యూగా అయ్యాయి. కానీ ఊరికి వెళ్ళటం వల్ల 10 రోజులు అక్కడే ఉండిపోయామన్నమాట. సో ఈ ప్రాబ్లం వల్ల నాకు చాలా గ్యాప్ వచ్చేసింది. ఇంకా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరు కూడా. ఇంక ఇక్కడ ఇల్లు క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కిచెన్లో పని అయితే ఉందన్నమాట. సో నేను కొంచెం డల్గా ఉండడం చూసి మా హస్బెండే నాకు మొత్తం హెల్ప్ చేశారండి. కిచెన్ వర్క్ అయితే నేను ఏం చేయలేదు. సో ఆయనే బాసనలు అవన్నీ కడిగేసి గ్యాస్ అంతా కూడా నీట్గా కడిగేశారనమాట. సో చాలా హెల్ప్ చేశారు నాకు ఆ రోజు, చాలా బాగా అనిపించింది నాకు. ఇలా అర్థం చేసుకునే టైంకి హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే చాలా బాగుంటుంది కదండి. నేను ఆ రోజు చాలా డల్గా అయిపోయాను అనమాట ఫోన్ ఖరాబ్ అయ్యేసరికి. ఇంకా అదంతా కూడా మా హస్బెండ్ గమనించారు. గమనించి ఏం డిసప్పాయింట్ కాకు, విలేజ్కి వెళ్ళి రాగానే చేపిద్దాము అనేసి ధైర్యం చెప్పారు. ఏం కాదు 10 డేసే కదా అని ధైర్యం చెప్పేసి ఇంకా వర్క్స్ అన్నీ కూడా నాకు హెల్ప్ చేశారనమాట. కిచెన్ వర్క్ అంతా ఆయన చూసుకున్నారు, అందుకనే నేను షూట్ ఏం చేయలేదు. బయట హాల్ వర్క్ అదంతా నేను కంప్లీట్ చేసేసాను. సో అలా ఇద్దరం కలిసి పనులు అయితే చేసుకున్నాం. ఇదండి లాస్ట్ vlog అయితే, ఊరికి వెళ్ళక ముందు షూట్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఈవినింగ్ టైంలో ఏంటంటే మొక్కలకి వాటర్ కూడా పోస్తున్నాను. ఇక్కడ గాలి బాగా వస్తుందండి. అప్పటికి వర్షాలు అయితే ఏం లేవన్నమాట. మేము ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళేటప్పటికి. మేము వెళ్ళిన తర్వాత చాలానే వర్షాలు పడ్డాయంట. మొక్కలు ఇప్పుడు ఎక్కడ ఉన్నాయో అదే ప్లేస్లో వదిలేసి వెళ్ళిపోయాను నేను. సో అవన్నీ ఏంటంటే మట్టి కొట్టేసినాయి అండి మొత్తం, వర్షాలు ఎక్కువ పడడం వల్ల మట్టి కొట్టేసి బాల్కనీకి అటు సైడ్ మొత్తం వెళ్ళిపోయినాయి అనమాట. నేను వచ్చిన తర్వాత మళ్ళీ అవన్నీ శుభ్రంగా నీట్ చేసి పెట్టుకున్నాను. బ్లాక్స్ అన్నీ కూడా మిస్ అయిపోయినాయి. ఇంక ఇక్కడ మొక్కలకి వాటర్ అదంతా కూడా పోసేస్తున్నాను అనమాట. మళ్ళీ ఊరికి వెళ్ళిపోతాం కదా, ఇప్పటికీ పోస్తాను ఏంటో అని అనుకున్నాను. కానీ వర్షాలు పడి మునిగిపోయి ఉన్నాయండి మొక్కలు నేను వచ్చేసరికి వాటర్లోను. సో కొన్ని మొక్కలు అయితే చచ్చిపోయినాయి, ఆల్రెడీ చాలానే చచ్చిపోయినాయి సమ్మర్ స్టార్ట్ అయిన తర్వాత. సో ఉన్న మొక్కలన్నీ కూడా గ్యాదర్ చేసుకుని ఇక్కడికి ఇంకా వాటర్ అంతా పోస్తున్నాను అనమాట. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈవినింగ్ 7 అలా అవుతుంది. సో డే అంతా కూడా షూట్ నడుస్తూనే ఉంది ఆ రోజు. యాక్చువల్గా అయితే 12 వరకే కంప్లీట్ అయిపోతుంది అనమాట నా పని అంతా కూడా. కాకపోతే ఇంకా రోజు డే అంతా షూట్ చేస్తూనే ఉన్నాను. సో ఇదండి ఆ రోజు నేను ప్లాన్ చేసుకున్న వీడియో అయితే. మీ అందరికీ నచ్చితే కనుక ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. ఈవినింగ్ మాత్రం భలే చల్లగా ఉందన్నమాట. అప్పటికి గాలి బాగా వస్తుంది, మబ్బు మబ్బుగా ఉందన్నమాట, బాగా అనిపించింది. ఇంకా మొక్కలకి వాటర్ అది పోసిన తర్వాత మేము కూడా చాలాసేపు బయటనే టైం స్పెండ్ చేసాం. Thank you for watching friends.